ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈ జనవరి 22తో తీరిపోయింది. అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముడు కొలువై ఉండడంతో హిందూ భక్తుల కల సాకారమైనట్లయింది. ప్రధాని Modi చేతుల మీదుగా శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ వేడుక అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగింది. ఈ రామ్లల్లా విగ్రహాన్ని చూసి ప్రజలు భక్తి పారవశ్యంలో మునిగి తేలిపోయారు. జీవకళ ఉట్టిపడేలా ఉన్న నిండైన విగ్రహాన్ని చూసి తరించిపోయారు భక్తులు. నగుమోముతో చిరు మందహాసపు రూపంతో ఆకర్షణీయంగా కనిపిస్తున్నాడు బాలరాముడు. రాముడికి అలంకరించిన ఆభరణాలు కూడా ప్రస్తుతం నెట్టింట్లో చర్చకు దారితీశాయి. నీలమేఘ శ్యాముడి నిండైన రూపానికి ఈ ఆభరణాలు మరింత అందాన్ని తెచ్చాయి. వాటిల్లో ఒకటి బంగారు వజ్రాల కిరీటం. శ్రీరాముని అలంకరించిన ఆ కిరీటం ఆ విగ్రహానికి మరింత వన్నె తెచ్చిందని చెప్పాలి. ఇంతకు ఈ కిరీటాన్ని అందించింది ఎవరంటే ముఖేష్ పటేల్. గుజరాత్లోని సూరత్కు చెందిన వజ్రాల వ్యాపారి రాములోరికి భారీ విరాళాన్ని అందించారు. ముఖేష్ అక్కడ ల్యాండ్ డైమండ్ కంపెనీని నిర్వహిస్తున్నాడు. ఈ కిరీటం ఖరీదు ఎంతో తెలుసా? అక్షరాల 11 కోట్ల రూపాయలు. 4 కిలోల బంగారం, వజ్రాలు, కెంపులు, జెమ్ స్టోన్స్, ముత్యాలు, నీలమణి వంటివి వినియోగించి తయారు చేయించారు కిరీటాన్ని. శ్రీరాముని ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా తన తండ్రితో కలిసి అయోధ్యను సందర్శించి ఈ అరుదైన కిరీటాన్ని అందించారు. అయోధ్యలో రాముడి తలపై ధరింపజేసిన కిరీటం ఇదే. కేవలం కిరీటం రూపంలో మాత్రమే కాదు, తలుపులు, గర్భగుడి, త్రిశూలం, ఢమరుకం, పిల్లర్ల వంటి రూపాల్లో రామమందిరానికి భారీగా బంగారం విరాళం అందింది. అందులో దిలీప్ కుమార్ కుటుంబం నుండి 101 కేజీల బంగారం అందిందట. దిలీప్ కుమార్ కూడా సూరత్ వజ్రాల వ్యాపారి. రాముని మీద భక్తితో భారీ విరాళం అందించారు. వీటి మొత్తం విలువ 68 కోట్లు అని తెలుస్తోంది. ఇప్పటి వరకు రామమందిర ట్రస్ట్కు వచ్చిన భారీ విరాళాల్లో ఇదే అత్యధికమని తెలుస్తోంది. మరి ఇంత పెద్ద మొత్తంలో విరాళాలు రావడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.